గత ప్రభుత్వం అబద్ధాల బడ్జెట్ ప్రవేశపెట్టిందని, పదేళ్లుగా అబద్ధాలు చెప్తూనే వచ్చిందంటూ ఆరోపించారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తాము వచ్చిన తర్వాతే అసలు విషయాలన్నీ కూడా వెలుగులోకి తెచ్చామని చెప్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక వాస్తవ అంకెలనే ప్రజల ముందుంచామంటున్నారు. దుబారాను తగ్గించి పొదుపుగా ఖర్చు పెడుతున్నామన్నారు. టీఎస్ఆర్టీసీ కొత్తగా అందుబాటులోకి తెచ్చిన వంద బస్సుల్ని రేవంత్ రెడ్డి ప్రారంభించారు.
ప్రాతిపదికన నిజమైన అంకెలతో ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టిండు. గత ప్రభుత్వం గత సంవత్సరం రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల అంచనాతో బడ్జెట్ ప్రవేశపెట్టిండు. అధికారులతో మాట్లాడితే ఈసారి మూడు లక్షల యాభై వేల కోట్లతోని అంచనాలు తీసుకొచ్చి ఆర్థిక మంత్రి గారికి చూపించారు. వారు అడిగినరు, ఇది వాస్తవ రూపం దాలుస్తుందా, ఇది నిజమేనా అని. లేదు సార్, ఇది వాస్తవ రూపం దాల్చదు, ఇది అబద్ధమని అధికారులు వారికి చెప్పిండ్రు. మరి అబద్ధాలను నాతో ఎందుకు చెప్పిస్తున్నారు అని అడిగితే, గత పది సంవత్సరాల నుంచి ఇదే అలవాటు అయింది సార్, ఆ అలవాటుతో మళ్ళీ మీతో కూడా అబద్ధాలు చెప్పిద్దామని వస్తే వాళ్ళు వచ్చిండ్రు. అప్పుడు భట్టి విక్రమార్క గారు చెప్పారు, నిజమైన అంకెలు తీసుకురండి, నిజమైన సంఖ్యనే నేను శాసనసభలో పెడతా అని వారు చెప్తే లెక్కంతా నికరంగా తేలింది. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు లెక్క తేలింది.